నమస్కారం. జీవన వికాసం ఆధ్యాత్మిక సోపానం ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. అనునిత్యం ఆధ్యాత్మిక దీప్తిని ప్రసరిస్తున్న ధర్మ సందేహాలు కార్యక్రమం ప్రత్యేక కదంబంగా మీ ముందుకొచ్చింది. మరి అక్షయ తృతీయకి సంబంధించి ప్రేక్షకుల్లో అనేక అనేక సందేహాలు ఉన్నాయి. వాటిని నివృత్తి చేయడానికి ఈరోజు మన ముందున్నారు ఉపన్యాస శిరోమణి, వేద విభూషణ, ఆగమవారధి, అభినవ వ్యాస డాక్టర్ కందాడై రామానుజాచార్యులు గారు. వారిని అడిగి అనేక సందేహాలు నివృత్తి చేసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, మొదటి సందేహాన్ని చూద్దామండి. హైదరాబాద్ నుండి శ్రీవజ్ర గారు రాస్తున్నారు. అక్షయ తృతీయ అంటే అర్థం ఏమిటి? ఈ పర్వదిన విశిష్టత ఏమిటి తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
మనము అక్షయ అంటే క్షయము కానిది, తరిగిపోనిది, నశించనిది. మన భారతీయ సంస్కృతిలో కాలములో ఎన్ని అవయవాలు ఉన్నాయో అవన్నీ విశిష్టములే. మనము కాలాన్ని సంవత్సరంతో కొలుస్తాం, సంవత్సరాన్ని నెలలతో కొలుస్తాం, నెలలను పక్షాలతో కొలుస్తాం, పక్షాలను తిథులతో కొలుస్తాం. కాబట్టి మనకు ప్రధానమైనటువంటిది తిథి. అంటే రెండు పక్షాలు నెలంటే ఒకటి ఒకటి, పూర్వపక్షము ఉత్తరపక్షము, శుక్లపక్షము కృష్ణపక్షము. అంటే వెన్నెల రోజులు చీకటి రోజులు. రెండు పక్షంలోనూ 15 తిథులు ఉంటాయి. అది 1 2 3 మన లెక్కలే. 1 2 3 4 5 6 7 8. సంస్కృతంలో ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి. అవే. సప్తమి అంటే 7, అష్టమి అంటే 8, నవమి అంటే 9. వాటి సమూహాలు. పాడ్యమి ప్రతిపత్ అంటే 1, ద్వితీయ 2, తృతీయ 3. అంటే ఈరోజు మూడవ శుక్లపక్షంలో మూడవ రోజు, కృష్ణపక్షంలో నాలుగవ రోజు, నెలలో ఇన్నవ రోజు. కాలాన్ని గుణించటాన్ని మనం తిథులు చెప్పుకున్నాం. ప్రతిథిలో ఒక వైశిష్ట్యం ఉంది. పాడ్యమి అంటే సంవత్సరాది మనం చేసుకుంటాం. అలాగే ద్వితీయ ఉంది, యమద్వితీయ అంటాం. అక్షయ తృతీయ, వినాయక చవితి, నాగ పంచమి, సుబ్రహ్మణ్య షష్ఠి, రథసప్తమి, కృష్ణాష్టమి, శ్రీరామనవమి, విజయదశమి, భీష్మ ఏకాదశి, క్షీరాబ్ధి ద్వాదశి, ధనత్రయోదశి, నరక చతుర్దశి. లేనిది ఎక్కడ? ప్రతి తిథి ఒక పవిత్రమే, ప్రతి క్షణం పుణ్యమే.
ఈ పేరుతో పరమాత్మను ఆరాధించటానికి ఇవన్నీ ఆ సమయంలో స్వామి ఏదో ఒక సంఘటన సృష్టించాడు. మన మనస్సు నిరంతరం పరమాత్మ యందే లగ్నం కావటానికి. నేను పుట్టాను, నేను పెరుగుతున్నాను, నేను సంపాదించుకున్నాను, నేను వండుకున్నాను, నేను తిన్నాను, నా వాళ్లకు పెట్టాను అనేది గొప్పతనం కాదు. నిద్ర వస్తే పోయాను, ఆకలైతే తిన్నాను, సంతానాన్ని పొందాను, ప్రాణం పోగొట్టుకున్నాను, దీనికి నువ్వు కావాలా? ఆహార నిద్ర భయాదులు పశువులకు, పక్షులకు, మనుషులకు సమానమే కదా. తక్కిన వారికంటే మామూలు గొప్పతనం ఏమిటి? మనకు ఎవరు ఈ శరీరాన్ని, మనస్సును, బుద్ధిని ఇచ్చారో వారిని గుర్తించి ఆరాధించుట, కృతజ్ఞతను చెప్పుకొనుట మానవ ప్రత్యేకత. ఎలా చెప్పుకోవాలి మరి? ప్రతిరోజు చెప్పుకోవాలి, ప్రతి క్షణం చెప్పుకోవాలి, ప్రతి దినం చెప్పుకోవాలి. అందుకే ఒక్కొక్క రోజుకు ఒక వైశిష్ట్యాన్ని కల్పించాడు. ఆ పేరుతో నన్ను స్తోత్రం చేయండి. అలాంటిదే అక్షయ తృతీయ, వైశాఖ శుద్ధ తదియ అంటాం మనం దాన్ని. దీనికి మనవాళ్ల పేరు అట్ల తద్ది కూడా అంటారు. అంటే కన్నెపిల్లలు చేసుకుంటారు, ముత్తైదువులు చేసుకుంటారు, బ్రహ్మచారులు చేసుకుంటారు, అలాగే వానప్రస్థులు చేసుకుంటారు, భక్తులు ఆచరిస్తారు, రక్తులు అంటే సంసారంలో కోరేవాళ్ళు ఆచరిస్తారు, కోరికలు ఉన్నవాళ్ళు చేస్తారు, కోరికలు లేని వాళ్ళు చేస్తారు. ఈనాడు అక్షయ తృతీయ తరగనిది. మనం ఈరోజు దేన్ని దానం చేస్తే అది మన ఇంట్లో తరగకుండా ఉంటుంది. చాలామంది అక్షయ తృతీయ అంటే బంగారం కొనాలి, బంగారం కొనాలి, బంగారం కొనాలి. కొంటే కొంటే కాదు, బంగారం ఇస్తే, దానం చేస్తే నీవు ఈరోజు ఏ వస్తువు దానం చేశావో అది నీ ఇంట్లో అక్షయంగా ఉంటుంది. తృతీయం అంటే మూడు, ధర్మము, అర్థము, కామం. మూడోది కామం అంటే కోరిక. అక్షయ తృతీయ తరగని కోరికలు అని అర్థం. తరగని కోరిక న్యాయంగా మనకు అన్నీ ఉన్నాయి. మన ప్రపంచంలో తరగనిది ఏమిటి? కోరిక ఒకటే. ఎప్పుడైనా ఎవరైనా నాకిక ఏ కోరిక లేవు అంటారండి ఎవరైనా?
లేదే. ఎప్పుడూ కోరికలు తరగనివే. మరి తరగని కోరిక ఏమిటి అంటే పరమార్థం కోరిక ఎప్పుడూ తరగనిది కాబట్టి ఇలాంటి వాటిని కోరి మన మనస్సు పాడు చేసుకోవడం కంటే అక్షయమైనటువంటి పరమాత్మ స్వరూపాన్ని ముందర పెట్టుకొని ఆయనను ధ్యానం చేస్తాం. మనకున్న దాన్ని నలుగురికి ఇస్తే మనకు లేమి కాదు, ఉన్నది పెరుగుతుంది. దీనికి మరో పేరు దానతృతీయ అని. దీన్ని దానతృతీయ అంటారు. దీనికి మరొక పేరు ధనతృతీయ అని. ఇన్నిటికంటే ఇది లక్ష్మీనారాయణ తృతీయ దీనికి పేరు. ఇంకా ప్రధానమైన పేరు అశూన్య శయన వ్రతం చేస్తారు ఈరోజు. వైశాఖ శుద్ధ తదియ నాడు అశూన్య శయన వ్రతం అంటే శయ్యాదానం చేస్తారు బ్రాహ్మణునికి. పొద్దున్నే లేచి స్నానాలు మామూలు అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని నలుగురిని పిలిచి వ్రతం చేసుకొని శయ్యను బ్రాహ్మణుడికి దానం చేస్తారు. అలా చేస్తే లాభం ఏమిటి అంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ జీవితాంతం తన శయ్య ఖాళీగా ఉండదు. అంటే ఒక్కరే ఉండరు. వివాహమైన ఎలా దంపతులు శయ్య మీద ఉంటారో జీవితాంతకాలం దంపతులే ఉంటారు శయ్య మీద. అంటే అర్థం ఏమిటి? స్త్రీ భర్తను కోల్పోదు, పురుషుడు భార్యను కోల్పోడు. నిరంతరం జంట ఆనందంతో తులతూగుతుంది. దీని పేరే అశూన్య శయనం. శయ్య శూన్యంగా ఉండదు, నిండుగా ఉంటుంది, జంటతో అలరారుతుంది. అశూన్య శయన వ్రతం అంటే సంసారము అక్షయము, సంసార భోగము అక్షయము, సంసార కామనలు అక్షయము, సంసార ధర్మములు అక్షయము, పరమాత్మ ఆరాధన అక్షయము. ఇంత ఉద్దేశ్యంతో దీన్ని అక్షయ తృతీయ అని కొంతమంది యాతి అక్షతృతీయ అంటున్నారు, యా తీసేస్తున్నారు, అక్షతృతీయ అని అంటున్నారు. ఇది అక్షయ తృతీయ అద్భుతమైనటువంటి వ్రతం యొక్క నియమం, భగవత్ భక్తిని పెంచి.
గురుగారు మరొక సందేహం అండి. ఈమెయిల్ ద్వారా హైమావతి గారు పంపించారు. అక్షయ తృతీయ రోజున ఆచరించాల్సిన విధి విధానాలు ఏమిటి తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
ఏ వ్రతం నాడైనా బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి, సూర్యోదయం కంటే ముందు స్నానం చేయాలి, ఉంటే కొత్త బట్టలు కట్టుకోవాలి, లేదు ఉతికిన బట్టలు కట్టుకోవాలి, శుచిగా ఉండాలి దంపతులు, లేదు కన్యపిల్లలు, లేదు వృద్ధులు, ఎవరైనా సరే ఈ వ్రతం చేయాలనుకున్నవారు ఈ నియమాన్ని పాటించాలి. ఇందులో మనకు నవకలశ పూజా విధి ఉంది. ఈ వ్రతంలో 9 కలశాలు పెడతారు. ఈ 9 కలశాలు నవగ్రహములకు ప్రతీక, నవభక్తులకు ప్రతీక, నవచంద్రికలకు ప్రతీక, నవ ఆరాధనలకు ప్రతీక, అలాగే మన శరీరంలోని నవరంధ్రాలకు ప్రతీక.
నవనవ కామనలకు ప్రతీక. ఇన్ని మనస్సులో పెట్టుకొని 9 కలశాలు. బాగా శక్తి ఉన్నవారు 16 కలశాలతో చేస్తారు. అసలు శాస్త్ర విధి 54 కలశాలతో చేయాలి. ఈ 54 అనేటువంటిది మన శరీరంలో ఉండేటువంటి అష్టాదశ తత్వాలను 3 రకాలుగా పెంచుతారు. తాపత్రయం, ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతికములు. 3 18 ఎంతండి? 54 కదా. 54 కలశాలు పెడతారు. ఈ 54 కూడా 9 6 54. 9 కలశాలను 6 రీతులుగా పెడతారు. అంటే 4 వైపుల 4 తొమ్మిదులు, మధ్యన 2 తొమ్మిదులు, సరిపోయింది కదా. కాబట్టి ఇలా 54 అవుతుంది. ఈ 4 వైపుల 4 తొమ్మిదులు పెట్టడంలో నవరంధ్రాలు, నవకామనలు, నవ అర్వణలు కదా, అలాగే నవవిధమైనటువంటి భక్తులు. మధ్యన ఉండేటువంటి నవ అనేది ఉందే, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర, తృష్ణ, విభీషిక, భీతి. ఈ 9 6 6 మధ్యన పెడతారు, 2గా పెడతారు. ఇలా 54 పెట్టి వాటిలో ఆయా దేవతలను ఆరాధించి దీనికి విడిగా ఇంకొక 6 కలశాలు పెట్టి 60. ఈ 60 60 సంవత్సరాలకు ప్రతీక. ఇందులో ఒక్కొక్క సంవత్సరాన్ని ఆవాహన చేసి షోడశోపచార పూజ చేసి వస్త్రాదులతో ఆరాధించి ఉద్వాసన చెప్పి ఎన్ని కలశాలు పెట్టామో అంతమంది బ్రాహ్మణులను పూజించి ఇవి వారికి ఇద్దాం, ఇవ్వాలి. అలా శక్తి లేదు 9 పెట్టి 9 మంది ముత్తైదులను పిలిచి వారికి వాయినాలు ఇవ్వండి. కన్యపిల్లలు పిలిచి వారికి వాయినాలు ఇవ్వండి. బ్రాహ్మణులను పిలిచి వాయినాలు ఇవ్వండి. పెద్దలను పిలిచి దానము చేయండి. లేరు బంధువులను పిలిచి అందరికీ ఇవ్వండి. ఈరోజు ఎంత దానము చేస్తే మీ జీవితంలో అంత సంపద అక్షయంగా ఉంటుంది. ఇది అక్షయ దానం వ్రతం. కొనుక్కుంటే కాదు, ఇస్తే. కొనం తీయలేం కాబట్టి మనం కొని కొంత దాచి కొంత ఇస్తున్నాం. దానము చెయ్యాలి, ధర్మము చెయ్యాలి, ఆరాధన చెయ్యాలి, 10 మందికి భోజనము పెట్టాలి. ఇదే కన్నెపిల్లలైతే అట్లు పోసి అందరికీ అట్లతో భోజనం పెడతారు. అట్టులోని చాలామందికి తెలియదు, ఏదో బియ్యం పిండి చేస్తున్నాం, ఇంకేదో పిండి కలుపుతున్నాం, పలతగా చేస్తున్నాం, పెన మీద వేస్తున్నాం, నూనె వేస్తున్నాం, దాన్ని బాగా కాలుస్తున్నాం, పక్కవానికి ఇస్తున్నాం అనుకుంటారు. బియ్యమును పొడి చేసి అందులో నీళ్లు పోసి అందులో మరోటి కలిపి దాన్ని నూనెనో నెయ్యో వేసి దానిపై వేస్తాం. నెయ్యి మీద వేస్తే పిండి అంటుకోదు, నూనె వేసినా కానీ అంటుకో. మనం ఏ ఆకారంతో వేస్తే అదే ఆకారం వస్తుంది, అలాగే బయటికి వస్తుంది.
వేడికి నెయ్యికి పిండికి సంబంధం. ఈ వేడి అనేది జ్ఞానం, నెయ్యి అనేది స్నేహం, పిండి అనేది సంబంధం. జ్ఞానముతో సంబంధాన్ని దూరం చేసుకోండి. సాంసారిక సంబంధాన్ని జ్ఞానంతో దూరం చేసుకుని పరమాత్మను పొందే ప్రయత్నం చేయటమే అట్లు పోయుట. అది కన్నెపిల్లలు ఎందుకు చేస్తారు? మంచి భర్త రావాలి. మంచి భర్త అంటే అర్థం ఏమిటి? సాంసారిక బంధాన్ని పరమాత్మ ఆరాధనతో కూర్చేవాడు మంచి భర్త. సంసారాన్ని పెంచేవాడు మంచి భర్త కాదు. సంసారంలో ఉండాలి, అన్ని కామనలు అనుభవించాలి. అనుభవం అంతా పరమాత్మది, నాది కాదు, ఇది అతనిచ్చాడు అని భగవదర్పణ బుద్ధితో సాంసారిక భోగాలు అనుభవింపజేయగల భర్త లభించాలి. దానితో ధర్మ, అర్థ, కామ, మోక్ష పురుషార్థాలను సక్రమంగా పొందగలగాలి. ఇంతటి ఉన్నతాశయంతో కన్నెపిల్లలు అట్లతద్ది అంటారు. పరమ వృద్ధులు మనకు పాతకాలంలో యమారాధన చేస్తారు, యముణ్ణి. అంటే ఆయుష్యాన్ని పెంచు, భగవంతుణ్ణి ఆరాధించాలి అని 11 కలశాలతో యముణ్ణి ఆరాధిస్తారు వృద్ధులు. దంపతులు లక్ష్మీనారాయణులను లేదు పార్వతీ పరమేశ్వర్లను ఆరాధిస్తారు. ఇలా అన్ని వర్గముల వారు, అన్ని జాతుల వారు, అన్ని తెగల వారు, అన్ని కోరికలు గలవారు పరమాత్మను ఆరాధించేటువంటి వ్రతం అక్షయ తృతీయ వ్రతం. వారు వారు చేసుకొని ఆ ఫలితాన్ని పొందవచ్చు.
గురుగారు, మరొక సందేహం కర్నూలు నుంచి శివకుమార్ గారు రాస్తున్నారు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కుబేరులను ఏ విధంగా ఆరాధించాలి, దానివల్ల కలిగే ఫలితాలు ఏమిటి తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
లక్ష్మీనారాయణుల ఆరాధన చేస్తాం. అలాగే కామ్య వ్రతంలో వారిలో కుబేరుణ్ణి కూడా పెట్టి, కుబేరుడు ధనాధిపతి కాబట్టి అతన్ని ఆరాధిస్తాం, ధనాన్ని ప్రసాదించమని. కానీ వాస్తవంగా కుబేర శబ్దానికి అర్థం వేరు. బేరము అంటే శరీరం, కు అంటే చెడు, చెడు శరీరం గలవాడు. న్యాయంగా కుబేరుడికి కుష్ఠువ్యాధి ఉన్నవాడు. శాస్త్రం చెప్తుంది కుబేరుడు అంటే కుష్ఠువ్యాధి కలవాడు. అందులోని పరమార్థం తెలుసా? ధనవంతుడికి వ్యాధులే ఉంటాయి, అనుభవించలేడు. పరిపూర్ణమైన ఆరోగ్యంగా బలంగా ఉన్నవాడికి ధనం ఇస్తే ఉంచుతాడండి? ఖర్చు పెడతాడు, అనుభవిస్తాడు, లోకానికి లేకుండా చేస్తాడు. ధనాధిపత్యం ఎవరికి ఇవ్వాలి? వ్యాధిగ్రస్తుడికే ఇవ్వాలి. వాడు తినలేడు. ఎలాగో నేను తినలేరు కాబట్టి నలుగురు పంచి పెడదామంటాడు.
తాను అనుభవించలేనప్పుడు అనుభవించగల వారికి ఇద్దాము. అందుకే వ్యాధిగ్రస్తునికి ఆ పోస్ట్ ఇచ్చాడు ధనాధిపతిగా. మనం లోకంలో చూస్తూనే ఉన్నాం, ధనవంతులు 100కి 90 మంది వ్యాధిగ్రస్తులే. చక్కెర తినలేరు, లడ్డూ తినలేరు, ఏదో డయాబెటిక్ అంటారు. కారం ఉప్పు తినలేరు, బీపీ అంటారు. పరిగెత్తలేరు, స్థూలకాయం అంటారు. ఇలా ఎన్ని బాధలు. డబ్బు పుష్కలంగా ఉంటుంది, అనుభవించలేరు. అనుభవించలేని వానికే డబ్బు ఇస్తాడా అంటే, అనుభవించలేని వానికే డబ్బు ఎందుకు ఇస్తాడంటే వాడు పాడు చేయకుండా అది ఎందుకు పెట్టమని. కుబేరుడు దానికి ప్రతీక. అతన్ని ఆరాధించి, నాయనా నన్ను నీవులు చేయకు, ఆరోగ్యంగా ఉంచు, నేను ధనం నాకొద్దు, 10 మందికి పెట్టి నేను కూడా అనుభవించే స్థితిలో ఉంచు. అందుకే మనం కుబేరుణ్ణి ఆరాధించి దానం చేస్తాం. బంగారంతో కుబేరుని విగ్రహం చేసుకుని లక్ష్మీనారాయణ విగ్రహము చేసి రెండు ఆరాధించి కుబేర విగ్రహాన్ని దానం చేస్తాం. లక్ష్మీనారాయణను ఇంట్లో ఆరాధనకు ఉంచుకుంటాం. సరే, శక్తి ఉన్నవాడు రెండు తెచ్చి దానం కూడా చేస్తారు, అది వేరే సంగతి అనుకోండి. కాబట్టి పరమార్థం ధనం అనేది అనుభవానికి కాదు, దానం కోసము. ఆ నీతిని చెప్పేటువంటి పండుగ అక్షయ.
గురుగారు మరొక సందేహం అండి. బెంగళూరు నుంచి శ్రీచరణ్ గారు రాస్తున్నారు. ధనానికి లక్ష్మీదేవి అధిష్టాన దేవత కదా, మరి కుబేరుడు ఎవరు తెలియజేయగలరంటూ కోరుతున్నారు.
ధనాధిపతి కుబేరుడు, అధిష్టాన దేవత కాదు. ధనమంటేనే లక్ష్మి. ధనము లక్ష్మీ స్వరూపం, ధనలక్ష్మి అంటున్నాం మనం. అధిష్టాన దేవత కాదు, ధనం అంటే లక్ష్మీ స్వరూపం. కుబేరుడు ధన అధిపతి అంటే మన పాటలో కోశాధికారి, ట్రెజరర్ అంటాం కదా. ప్రపంచంలో ఉండే మొత్తం ధనానికి అధిపతి కుబేరుడు. అతని యొక్క అనుగ్రహంతో, అతని ఆజ్ఞతోటి ధనం ఎవరికైనా వస్తుంది, పోతుంది. ఆ కుబేరుడికి ఆ పోస్ట్ ఎవరిచ్చారు? అమ్మవారు ఇచ్చారు, లక్ష్మీదేవి ఇచ్చినది. లక్ష్మీనారాయణులు కలిసి ఈ స్వామి ఏర్పడ్డాడు. ఎవరి కుబేరుడు? వైశ్రవణ, పులస్త్యుడు, పులస్త్యుని యొక్క కుమారుడు విశ్రవసు, విశ్రవసు యొక్క కుమారుడే కుబేరుడు. రావణాసురునికి అన్నగారు కదా. అంటే ఏమిటి, మనకు రెండు రకాలుగా ఐల బిలహ అని చెప్తాం. ఇల బిల యొక్క కుమారుడు, కైకసి కుమారుడు రావణాసురుడు. తల్లులు వేరు, తండ్రి ఒక్కడే. అందుకే అన్నదమ్ములు రావణాసురుడు కుబేరుడు. ఇలా ఉన్నప్పుడు ఇతనికి వ్యాధిగ్రస్తుడు, ఇతను ఎలా బతకాలి, ఎవరి దగ్గరికి రానివ్వరు, ఎలా ఉండాలి తను అంటే అమ్మవారిని సేవించు, నీకు మార్గం చెప్తారు అని తండ్రి గారు బోధిస్తే ఈ మహానుభావుడు పరమ పావనమైనటువంటి లక్ష్మీనారాయణ వ్రతాన్ని ఆచరించాడు.
అంటే లక్ష్మీనారాయణ సువర్ణమూర్తులను పెట్టి ఆరాధించాడు. ఆ ఆరాధించిన రోజు అనుకోకుండా అక్షయ తృతీయ అది. ఈ రోజే ఆరాధించాడు. అమ్మవారు ఏం కావాలి? నాకు బతుకు తెరువు కావాలి, నేను వ్యాధిగ్రస్తుడిని, నన్ను ఎవరి దగ్గరికి చేరనివ్వరు, ఎలా బతకాలి, నాకు డబ్బు కూడా లేదు, నాకెవరు డబ్బు ఇవ్వడు, తల్లి అనుగ్రహించు అంటే నీకెవరు డబ్బు ఇవ్వటం కాదు, నువ్వే అందులో డబ్బు ఇవ్వాలి. నీకు ఆ పోస్టే ఇస్తున్నాను, నీవు ఈనాడు ధనాధిపతి అవుతావు. ధనాధిపత్యాన్ని అమ్మవారు అతనికి ఇచ్చారు. ప్రపంచం అన్ని ధనాధిపతి కుబేరుడే. నీవు ఈనాడు ఎలా మా విగ్రహాలు పెట్టి ఆరాధించావో కలియుగంలో భూలోకంలో ధనం కావాలనుకున్నవారు మా విగ్రహాలతో పాటు నీ విగ్రహాన్ని కూడా పెట్టి ఆరాధించి నిన్ను బ్రాహ్మణులకు దానం చేస్తే వారింట్లో నిధి అక్షయంగా ఉంటుంది, సంపదలు బాగా పెరుగుతాయి, సుఖ సౌఖ్యాలు, పిల్లలు, కుటుంబం అంతా బాగుంటాయి అని అమ్మవారు మనకు చెప్పినట్టుగా బ్రహ్మాండ పురాణంలో గాథ చెప్తారు. భవిష్య పురాణంలో అక్షయ తృతీయ మీద 16 అధ్యాయాలు ఉన్నాయి. ఇంచుమించు ఒక 800 శ్లోకాలు ఉన్నాయి. ఎన్ని రకాల వ్రతాలు, ఎన్ని రకాల ఆరాధనలు, ఏ ఏ కామనలతో చేయాలి, ఎవరెవరు చేయాలి, ఏ ఏ సమయంలో చాలా వివరంగా ఉంది. కావలసిన వాళ్ళు ఆ భాగాన్ని చదువుకొని మరి కాస్త తెలుసుకోవచ్చు. ఆనందంగా వ్రతాన్ని ఆచరించి పరమాత్మ కృపను పొందవచ్చు.
గురుగారు మరొక సందేహం అండి. ఈమెయిల్ ద్వారా రవీంద్రనాథ్ గారు పంపించారు. కుబేర యంత్రం ఇంట్లో ఉంటే మంచిది అంటారు, కుబేర యంత్రం విశిష్టత తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
కుబేర యంత్రమే కాదు, న్యాయంగా ఈనాటి దేశకాల పరిస్థితులలో ఇంటిలో ఏ యంత్రములు లేకుండా ఉండటమే మంచిది. ఇంటిలో యంత్రం ఉంటే నియమనిష్టలు చాలా అవసరం, ఆచారము కావాలి, శుచి శుభ్రత కావాలి. ఎలాంటి మైలలు ఎలాంటి అంటులు ఇంట్లో తగలకూడదు. ఉండగలరా ఈనాటి కాలంలో? ఎవరు పాటిస్తున్నారు? నియమాలు పాటించలేని వారి ఇంటిలో ఏ యంత్రములు పెట్టుకోకుండుట మంచిది. యంత్రములు పెట్టుకుంటే దానిని ఆరాధించే విధానం, పవిత్రత, ఆచారం, నియమాలు, నిష్టలు సక్రమంగా పాటించాలి. అవి పాటించని నాడు ఆ యంత్రములు మేలు కంటే ఎక్కువ కీడు కలిగిస్తాయి. మనం కొని తెచ్చుకోవాలి కీడును. ఎందుకు వచ్చిన బాధ? ఏ యంత్రము అవసరం లేదు. పవిత్రమైనటువంటి మనస్సుతో రోజు పొద్దున సాయంకాలం స్వామికి దీపం పెట్టి ఏదో నీ తోచిన ఆరాధన చేసి నమస్కారం చేసి ప్రసాదం తీసుకో. నీకేం కావాలో పరమాత్మకు తెలుసు. పరమాత్మ ఇచ్చిన దానితో తృప్తి పొందటం నేర్చుకో.
ఈ యంత్రాలు, మంత్రాలు, వ్రతాలు మనకున్న కోరికలను, ఆశలను చెప్తాయి. ఆశలు పెరుగుతున్నా కొద్దీ, కోరికలు పెరుగుతున్నా కొద్దీ వ్రతాలు పెరుగుతాయి, నిష్ఠలు పెరుగుతాయి, నియమాలు పెరుగుతాయి. ఏ ఆశ లేని వాడికి అవసరమే లేదు. అందుకోసం పరమాత్మను నాలో ఆశలు తగ్గించవయ్యా, నాలో కోరికలు తగ్గించవయ్యా, అన్ని కోరికలు అన్ని ఆశలు నీ మీదనే పెట్టుకుంటాను, నిన్ను ఆరాధిస్తాను, నీవిచ్చింది తీసుకుంటాను, నీవిచ్చిన దానితో ఆనందంగా ఉంటాను. ఇంటిలో ఆనందం పెట్టుకొని మనం ఆనందం కోసం బయట పరిగెత్తుతామా? ఎవరు ఆనందం? పరమాత్మే కదా. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ వేదం చెప్తుంది. భగవంతుడి కంటే మించిన హితప్రదాత లేడు, గురువుని మించినటువంటి శ్రేయస్కాముడు లేడు. ఈ నాలుగు గుర్తుపెట్టుకొని ఆచరిస్తే ఏ బాధ లేదు. అందుకోసం వీలున్నంత వరకు యంత్రాలు మరో వాటి జోలికి వెళ్ళకండి, పవిత్రంగా ఉండండి, ఆరాధన చేయండి. మీరంత పవిత్రంగా ఉండగలిగిన అనుకున్నా మీరుంటే ఉండొచ్చునేమో, బయటికి పోరా? అందరు మీలాగే ఉంటారా? మనం మంచిగా ఉన్నా మంచిగా లేని వారి సంపర్కంతో మన మంచి ఏమవుతుంది? మన నియమం ఏమవుతుంది? మన నిష్ఠ ఏమవుతుంది? కాబట్టి కలియుగంలో ఈనాటి సమాజంలో అవన్నీ సంభవించేవి కావు. కాబట్టి మానసికంగా ఉన్న దాంట్లో స్వామిని ఆరాధించి తృప్తి పొందండి, సరిపోతుంది.
గురుగారు చాలా సంతోషం అండి. ఇప్పటి వరకు అక్షయ తృతీయకు సంబంధించి ప్రేక్షకుల్లో ఉన్న అనేక అనేక సందేహాలు నివృత్తి చేశారు. ధన్యవాదాలు, నమస్కారం.